మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
సెప్టెంబర్ 25, 2025 గురువారం నాటి రాశిఫలాలు ఇక్కడ ఉన్నాయి. కొన్ని రాసులకు శుభప్రదమైన రోజు కాగా, మరికొన్ని రాసులు జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ, ఉద్యోగం, ఆర్థిక విషయాలపై దృష్టి పెట్టండి. రాశి ఫలాలు సెప్టెంబర్ 25, 2025. సెప్టెంబర్ 25 గురువారం, శారదీయ నవరాత్రి నాల్గవ రోజు. గ్రహాలు, నక్షత్ర, రాసుల కదలికను బట్టి జాతకం నిర్ణయించబడుతుంది. గురువారం విష్ణుమూర్తిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం విష్ణువు, దుర్గామాతను ఆరాధించడం ఆనందం, శ్రేయస్సును పెంచుతుంది. జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం సెప్టెంబర్ 25 కొన్ని రాశిచక్రాలకు చాలా శుభదినం కానుంది. అయితే కొన్ని రాశిచక్రాలు జీవితంలో ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. సెప్టెంబర్ 25న ఏ రాశి వారికి మేలు కలుగుతుంది, ఎవరు జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి సంతోషకరమైన రోజు కాబోతోంది. క్రొత్త పనుల పట్ల అప్రమత్తంగా ఉండండి. ప్రమోషన్ కూడా రావచ్చు. మీ అత్యుత్తమ ఫలితాలను అందించడం కొరకు వృత్తిపరమైన సవాళ్లను జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. ఈ రోజు మీ ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ రోజు గొప్ప రోజు కానుంది. సంపద పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం కోసం చూస్తున్న వారి కల నెరవేరుతుంది. ప్రేమ విషయంలో కొందరికి తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. మిథున రాశి. ఈరోజు మిథున రాశి వారు ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. ప్రేమ విషయంలో హెచ్చు తగ్గులు ఉంటాయి. బాధ్యతలను నిర్లక్ష్యం చేయవద్దు. కొంతమంది వ్యాపారులు కొత్త భాగస్వామ్యాలను కూడా పొందవచ్చు. ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. కర్కాటక రాశి. ఈరోజు కర్కాటక రాశి వారికి శుభప్రదమైన రోజు. మీ భాగస్వామితో మీ దూరం క్రమంగా ముగుస్తుంది. ఆరోగ్యం మీకు తోడ్పడుతుంది. డబ్బు విషయానికొస్తే ఈరోజు లావాదేవీలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండటం మంచిది. సింహరాశి. ఈరోజు సింహరాశి వారు సానుకూల దృక్పథాన్ని కలిగి ఉంటారు. ఎదుగుదల, భావోద్వేగ విజయం మీకు అద్భుతమైన అవకాశాలను ఇస్తుంది. కెరీర్ పరంగా కొత్త పనులను పొందడానికి మిమ్మల్ని మీరు సిద్ధం చేసుకోండి. కన్యా రాశి. ఈరోజు సానుకూల మనస్తత్వాన్ని కొనసాగించండి. మీ దీర్ఘకాలిక లక్ష్యాలకు కట్టుబడి ఉండటం మీకు మంచిది. ఒత్తిడికి దూరంగా ఉండండి. ఈ రోజు మీరు మీ మానసిక ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. మానసిక ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం కూడా అధిక పని ఒత్తిడి వల్ల ప్రభావితమవుతాయి. తులారాశి. ఈరోజు తులారాశి వారు అవకాశాలను పొందుతారు. అదే సమయంలో ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలని సలహా ఇస్తారు. క్రొత్త అనుభవాలకు సిద్ధంగా ఉండండి, కానీ అవసరమైన చోట అప్రమత్తంగా ఉండండి.
వృశ్చిక రాశి, ఈరోజు మీ ఆహారాన్ని ఆరోగ్యంగా ఉంచుకోండి. ప్రేమ పరంగా ఈ రోజు బాగుంటుంది. ఊహించని సవాళ్లు తలెత్తవచ్చు. అయినప్పటికీ మిమ్మల్ని మీరు సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగండి. ధనుస్సు రాశి, ఈరోజు డబ్బు వస్తుంది. ఆరోగ్యం పరంగా ఫిట్నెస్పై దృష్టి పెట్టండి. ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు మీకు కాస్త బిజీగా ఉంటుంది. ఒత్తిడి తొలగిపోతుంది. మకర రాశి, ఈరోజు మకర రాశి వారు పని కోసం మీ వ్యక్తిగత జీవితంలో రాజీ పడటం సరైనది కాదు. డబ్బు సంపాదించడంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొంతమంది ఓవర్ టైం పని చేయాల్సి రావచ్చు. కుటుంబం మరియు స్నేహితుల కోసం కూడా సమయం కేటాయించండి. కుంభరాశి, ఈరోజు కుంభరాశివారు పని, జీవిత సమతుల్యతను కాపాడుకుని ముందుకు సాగండి. ఈరోజు మీరు పాత పెట్టుబడి నుండి ఎక్కువ లాభాన్ని పొందవచ్చు. డెడ్ లైన్లోగా పనిని పూర్తి చేయాలని సలహా ఇవ్వబడుతోంది. ఎలాంటి వాదనలకు దిగకుండా ఉండండి. మీనరాశి, ఈరోజు వినూత్న ఆలోచనలపై దృష్టి పెట్టడానికి అవకాశమా ఉంటుంది. మీ వృత్తి జీవితంలో సవాళ్లతో పాటు సృజనాత్మకతను ఆశించండి. తెరచిన చేతులతో కొత్త ప్రారంభాలను స్వీకరించండి. గమనిక, ఇవి జ్యోతిష శాస్త్ర అంచనాలు మాత్రమే. మరిన్ని వివరాలకు astrology నిపుణులను సంప్రదించండి. ఈ రాశిఫలాలు సాధారణ సూచనలు మాత్రమే. మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు జ్యోతిష్య నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం.